రాజకీయ వర్గాల్లో ఒక ప్రచారం అయితే జరుగుతోంది. ఈసారి గెలవకపోతే కేసుల నుంచి బయటపడటం కష్టం కాబట్టి తెలుగుదేశం పార్టీని బీజేపీలో విలీనం చేయమని చంద్రబాబు నాయుడు గారికి బీజేపీ సలహా ఇచ్చిందని, ఎంతవరకు నిజం?
నాకు తెలిసినంతవరకు చంద్రబాబు నాయుడు గారి మీద అసలు కేసులే లేవండి. It's a foisted case. అది కూడా
ఈడీ పెట్టిన కూడా
ఈడీ పెట్టలేదుగా,
స్కిల్
ఈడీ పెట్టలేదు కదా,
స్కిల్ సిబిఐ are ED ఏదో జరుగుతుంది.
ఏం లేదు, ఈడీ లేదు, సిబిఐ లేదు, నో ఇన్కమ్ ట్యాక్స్ కేసు లేదండి.
ఇన్కమ్ ట్యాక్స్ కానీ ఇన్కమ్ ట్యాక్స్లో కేసు ఉంది.
ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వాడు ఎవడో స్టేట్మెంట్ ఇచ్చాడు, ఇది వచ్చింది అంటున్నారు కాబట్టి తెలుగుదేశం పార్టీ తరఫున అని అడిగినట్టున్నారు. అది కూడా నాకు తెలియదు పూర్తిగా. నాకు తెలిసినంత వరకు, నాకున్న లిమిటెడ్ నాలెడ్జ్ వరకు మాత్రం కేసులే లేవు.
దీనికి అనుబంధ ప్రశ్న ఏంటంటే, ఒక చర్చ ఏం జరుగుతుంది అని అంటే, బీజేపీ ఆంధ్రప్రదేశ్లో ఒక రీజనల్ పార్టీని మింగేయటం కోసం, అది కూడా తెలుగుదేశం పార్టీనే. ఎందుకు అని అంటే చంద్రబాబు నాయుడు వయసు రీత్యా కానివ్వండి, ఇప్పుడు ఓడిపోయేటువంటి అవకాశం ఉంటే ఆ ఓటర్లు బీజేపీ వైపు వచ్చేదానికి అవకాశం ఉండొచ్చు అనేటువంటి దాని మీద, అందుకే కూటమి విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో తెర వెనక మంతనాలు జరుపుతూ కూటమిలో తెలుగుదేశం పార్టీ రేపు పొద్దున ఓటమి కోసం ప్రయత్నం చేస్తుంది బీజేపీ అనేటువంటిది పెద్ద చర్చ జరుగుతుంది.
అల్టిమేట్గా వీటన్నిటికీ మీడియా మేధావులు సృష్టి అని నేను చెప్పగలను. అంతకుమించి నా దగ్గర ఆన్సర్ లేదు దానికి. డెఫినెట్గా భారతీయ జనతా పార్టీ ప్రతి రాష్ట్రంలో పెరగాలని అనుకుంటుంది. కానీ మిత్రధర్మం కనుక సక్రమంగా ఉన్నంత వరకు రీజనల్ పార్టీస్లో రీజనల్ ఆస్పిరేషన్స్ని గౌరవిస్తూ వాళ్ళని చేయాలనేదే వాళ్ళు ఇది. ఎప్పుడైతే పొసగపోతో అక్కడ ఫైటింగ్ వస్తే రావచ్చు. ఇక్కడ మిత్రధర్మం పాటించినంత వరకు మూడు పార్టీలు పది కాలాల పాటు కలిసి ఉంటాయని నా నమ్మకం.
సార్, పొత్తు.